హలో అండి, welcome back to మన ఛానల్ bangaarutalli. ముందుగా అందరికీ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు అండి. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది, అది నేను ఈ వీడియోలో చెప్తాను. మగధ దేశంలో చారుమతి అనే గృహిణి ఉన్నదాంతో తృప్తిగా ఉండేదట. ఆమె సత్ప్రవర్తనకు మెచ్చి వరలక్ష్మీదేవి కలలో కనిపించి శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం తనను పూజిస్తే సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తారని చెప్పింది. లక్ష్మీదేవి సెలవిచ్చిన విధంగా శుక్రవారం అన్ని ఏర్పాట్లు చేసి నగరంలోని స్త్రీలందరినీ పిలిచి వ్రతం చేసుకుంది చారుమతి. పూజానంతరం అందరికీ ఉత్తమ ఫలితాలు లభించాయి. దాంతో ఆ స్త్రీలు చారుమతిని వరలక్ష్మిని కీర్తి కీర్తించి ఏటా వ్రతం చేసుకుంటూ సకల సంపదలతో తులతూగుతున్నారన్నది పౌరాణిక కథ. అయితే వరలక్ష్మీదేవి పూజ చేయమన్నది చారుమతిని ఒక్కదానిని అయినా తనకు కలగబోయే మేలు అందరికీ కలగాలని ఆశపడింది చారుమతి. అంపను అమ్మను పూజించడానికి అందరూ అర్హులే అని గుర్తించింది కనుకే ఆమె చారుమతి అయ్యింది. పూజ అయ్యాక వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ చెప్ చెప్పిస్తారు. నా వాయనం పుచ్చుకున్నది ఎవరమ్మా అని అడిగితే నేనే వరలక్ష్మీదేవిని అని సమాధానం. ఈ కార్యక్రమం వల్ల సాటి మనిషిని ఆరాధ్య దైవంగా చూడడం అలవడుతుంది. సామూహికంగా వ్రతాలు ఆచరించడంతో సమిష్టితత్వం పెరుగుతుంది. వర అంటే శ్రేష్టమైన అని, లక్ష్మి అంటే సంపద. మనుషులు సుఖమైన జీవితం గడపడానికి కావలసిన సమస్త అంశాలు సంపదలో భాగమే. వాటన్నింటిలోనూ ఉత్తమమైన వాటిని ఇచ్చేదే వరలక్ష్మి. వరలక్ష్మి అంటే వరాలనిచ్చే లక్ష్మి. ఆ వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బంగారు తల్లికి సపోర్ట్ చేయండి.